Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart, Patancheru.
ఆ వ్యక్తి పీహెచ్డీ పూర్తి చేశాడు. నాలుగు సబ్జెక్టులో పీజీ పట్టా పొంది డాక్టరేట్ కూడా అందుకున్నాడు. యూనివర్సిటీలో ప్రొఫెసర్గా విద్యార్థులకు పాఠాలు బోధించాడు. అయితే పీహెచ్డీ పట్టా అందుకున్న తోపుడు బండిపై ఇంటింటికి తిరిగి కూరగాయలు విక్రయిస్తున్నాడు. అంత పెద్ద చదువులు చదివి ప్రొఫెసర్గా పనిచేసి అకస్మాత్తుగా కూరగాయలు అమ్మే అవతారం ఎత్తాడు పంజాబ్కు చెందిన ముప్పై తొమ్మిదేళ్ల సందీప్ సింగ్. ఇలా బండిపై కూరగాయలు అమ్ముతూ ఇటీవల సోషల్ మీడియాలో చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. ఇంకా తన కూరగాయల బండికి పీహెచ్డీ సబ్జీ ఇంకా తన కూరగాయల బండికి పీహెచ్డీ సబ్జీవాలా అనే బోర్డును కూడా పెట్టుకుని విక్రయిస్తున్నాడు. అయితే తన వద్ద పీజీ, పీహెచ్డీ పట్టాలు, పేరు చివరిన అనేక డిగ్రీలు ఉన్నా ఉన్నత చదువులు పూర్తి చేసి ఇప్పుడు వీధిలో కూరగాయలు అమ్ముకుంటూ జీవనం సాగించాల్సిన పరిస్థితి ఏర్పడిందని ఆవేదన వ్యక్తం చేశాడు. సరైన ఉద్యోగం దొరక్క ఇంటింటికి తిరుగుతూ కూరగాయల వ్యాపారం కొనసాగిస్తున్నట్లు వెల్లడించారు. కాంట్రాక్ట్ professor గా కన్నా కూరగాయలు అమ్మితేనే ఎక్కువ సంపాదన వస్తుందని డాక్టర్ సందీప్ సింగ్ చేసిన వ్యాఖ్యలు ప్రతి ఒక్కరిని కదిలిస్తున్నాయి. దీంతో ఆ వ్యాఖ్యలు తాజాగా సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. అసలు విషయం ఏంటంటే పంజాబ్ యూనివర్సిటీల విభాగంలో కాంట్రాక్ట్ professor గా డాక్టర్ సందీప్ సింగ్ పదకొండేళ్లు పనిచేశాడు. ఒకవైపు ఉద్యోగం చేస్తూనే మరోవైపు పంజాబీ జర్నలిజం, పొలిటికల్ సైన్స్ సబ్జెక్టులో పీజీ పూర్తి చేశాడు. అదే సమయానికి వేతనాలు సరిగ్గా ఇవ్వకపోవడంతో వచ్చిన ఆ కొద్ది జీతంలోనే కోతలు విధించడంతో కాంట్రాక్ట్ professor గా కుటుంబాన్ని పోషించలేకపోయాడు. చాలీ చాలని జీతంతో సందీప్ తన కుటుంబాన్ని పోషించడానికి నానా ఇబ్బందులు పడ్డాడు. దీంతో ఆ ఉద్యోగాన్ని వదిలేసి వేరే ఉద్యోగం చూసుకోవాలని భావించాడు. జీతం ఎప్పుడు ఇస్తారో తెలియని పరిస్థితి నెలకొనడంతో పంజాబ్ యూనివర్సిటీ కాంట్రాక్ట్ professor గా ఉద్యోగాన్ని వదిలేసినట్లు డాక్టర్ సందీప్ సింగ్ తెలిపారు. అయితే సందీప్ సింగ్ ఓ బండి మీద ఊరూరు తిరుగుతూ కూరగాయలు అమ్ముతున్నాడు. ఆ బండి మీద పీహెచ్డీ సబ్జీవాలని రాసుకున్నాడు. అయితే ఆ బండిని ఫోటో తీసి ఒకరు సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో ఈ ఘటన వెలుగులోకి వచ్చింది. ఇంత జరిగినా చదువుపై ఇష్టం పోని సందీప్ సింగ్ ప్రస్తుతం మరో డిగ్రీ సంపాదించేందుకు ఉదయం కూరగాయలు అమ్ముతూ సాయంత్రం పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నాడు. అయితే ఉద్యోగం వదిలేసిన తర్వాత కుటుంబాన్ని పోషించాలంటే ఏదో ఒక పని ఉండాలని భావించిన డాక్టర్ సందీప్ సింగ్ కూరగాయలు అమ్మడం ప్రారంభించినట్లు చెప్పాడు. అయితే తాను ప్రస్తుతం కుటుంబ పోషణ కోసం కూరగాయలు అమ్ముతున్నానని, కానీ తనకు టీచింగ్ పై ఉన్న ఇష్టం మక్కువ పోలేదని సందీప్ సింగ్ తెలిపాడు. professor సంపాదించిన దానికంటే ఎక్కువ డబ్బులు కూరగాయల వ్యాపారంలో సంపాదించినట్లు చెప్పాడు. ఈ వ్యాపారం వల్ల వచ్చిన డబ్బులను పొదుపు చేసి ఏదో ఒకరోజు ట్యూషన్ సెంటర్ను ప్రారంభిస్తానని సందీప్ తన మనసులోని మాట చెప్పుకొచ్చాడు. దీనిపై నెటిజన్లు కూడా స్పందిస్తున్నారు. ఇంత ఉన్నత చదువు చదివి పది మందికి పాఠాలు చెప్పి విద్యార్థులను ఉన్నత స్థానంలో నిలిపే professor కు ఇలాంటి దుస్థితి రావడం బాధాకరమని ట్వీట్లు చేస్తున్నారు. మరికొందరైతే పంజాబ్ రాష్ట్ర ప్రభుత్వంపై దుమ్మెత్తిపోస్తున్నారు. పంజాబ్ యూనివర్సిటీ కాంట్రాక్ట్ ప్రొఫెసర్లకు జీతాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. చూద్దాం మరి దీనిపై పంజాబ్ ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో.